దేవుని నామమునకు వందనాలు. జాషువా అన్నకి నా వందనాలు తెలియజేస్తున్నాను. మాది NTR డిస్ట్రిక్ట్, తిరువూరు మండలం, రాజీవ్ నగర్ గ్రామం. నా పేరు సునీత. మా హస్బెండ్ నేమ్ మోదుగు రాంపండు. అయితే పోయిన సండే నా సాక్ష్యం ఏమిటంటే, పోయిన సండే మాకు దశం భాగం ఇవ్వాల్సి వచ్చింది. మేము దశం భాగం ఇవ్వాల్సి వచ్చింది. ప్రతి వారం ప్రతి సండే 500 ఇస్తాను. మా హస్బెండ్కి రోజువారీ కూలి వచ్చేసి 700. 700లోని 1 వీక్కి 500 ఇస్తాను దశం భాగం. అయితే 300 మాత్రమే ఉంది ఆ రోజు మాకు. అది 3 డేస్ది మాత్రమే ఇచ్చాను దేవునికి. ఆ రోజు ఎందుకో బాధగా ఉంది నాకు. నేను దశం భాగం 500 ఇవ్వలేకపోయానే ఈరోజు, 3 డేస్ కూలి మాత్రమే ఇవ్వగలిగాను నేను అని బాధతో ప్రార్థించుకున్నా. జాషువన్న చెప్పిన రీతిగా go go grow grow come back అని చెప్పారు అన్నయ్య. అది గుర్తొచ్చి, యేసయ్య మా దగ్గర ఈ 300 మాత్రమే ఉంది, నేను నీతిగా నిజాయితీగా ఇస్తున్నాను, మరి నీకు ఇవ్వడంలో నేను ఎప్పుడూ వెనకబడిపోలేదయ్యా అని ప్రార్థించుకున్నాను. రహస్యమందున ధనమును నాకు ఇస్తానన్నావు కదయ్యా అని ప్రార్థన చేసుకున్నాను. అయితే తర్వాత ఇక 200 మాత్రం ఇంట్లో ఖర్చులకి ఉంది. ఆ 200 బాబుకి జ్వరం వచ్చింది. ఆ రోజు సాయంత్రం ఫీవర్ జ్వరం వచ్చింది. ఆ జ్వరంకి మరి మెడిసిన్కి 100, మెడిసిన్కి బ్రెడ్కి 100 రూపీస్ అయిపోయింది. 100 రూపీస్ ఆయన రేపు పనికి వెళ్ళడానికి, మండే రోజు పనికి వెళ్ళడానికి 100 మాత్రమే ఉన్నవి ఆయన దగ్గర ఛార్జెస్కి. ఇవి ఎలా తీసుకువెళ్ళాలయ్యా, మాకు నువ్వే సహాయం చేయ్యా, రహస్యమందున ధనమును నాకు ఇస్తానన్నావు కదయ్యా, మొదటి వాడిని కడపటి వాడిగా చేస్తానన్నావు కదయ్యా, నీ వాగ్దానం నా పట్ల నెరవేర్చు తండ్రి అని ప్రార్థన చేసుకున్నా. అట్టి రీతిగానే దేవుడు ఎంతో మా పట్ల గొప్ప అద్భుత కార్యం చేశాడు. నా హస్బెండ్ కల్లూరు పనికి ఆటోలో వెళ్తుండగా ఒక నోటు కనిపించింది. అది మా ఆయన గారు పిల్లలు ఆడుకునే నోటేమో అనుకున్నారు. ఒక అడ్డు రోడ్డు దగ్గర, అది ఏ ఊరంటే మిట్టపల్లి. అయితే ఆ ఊరు దగ్గర కనిపించింది. వెళ్ళేటప్పుడు, పనికి వెళ్ళేటప్పుడు అలాగే ఉంది ఆ నోటు. మరలా వచ్చేటప్పుడు కూడా ఇది ఏంటి అసలు, ఇది దొంగ నోటా మంచి నోటా ఇది అనుకున్నారు. చూస్తే దిగి అది 500 నోటు, కొత్త నోటు. అది తీసుకొని ఇంటికి వచ్చారు. వచ్చిన తర్వాత నాతో చెప్పారు, ఇట్లా పిల్లలతో నాకు 500 దొరికింది ఇదిగోండి అని చూపించారు. అయితే నాకు బాధగా అనిపించింది, ఇదే పోగొట్టుకున్న వారు ఎంతగానో బాధపడి ఉంటారు. అయ్యా యేసయ్యా, ఇది నువ్వు ఇచ్చింది రహస్య ధనమే కాదు, కాదనట్లేదు, కానీ ఇది మాత్రం మాకు సంతోషకరంగా లేదు. ఎందుకంటే ఇది పోగొట్టుకున్న వారు ఎంతగానో బాధపడుతూ కృంగిపోతూ ఉంటారు. వాళ్ళకి రెండింతలు దయచేయి ప్రభువా అని ఇక దానిలో కూడా దశంభాగం తీసి ఈరోజు సండే మందిరం దగ్గర ఇచ్చాను, పాస్టర్ గారికి ఇచ్చాను దశంభాగం. నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. అలాగే మా పాప సంజన, సంజయ్ మా కోసం ప్రార్థించండి. మాకు గృహం కోసం, మా వాహనం కోసం, అలాగే మేము ఎంతో పేదరికంలో ఉన్నాము, మా పేదరికం కోసం ప్రార్థన చేయగలరు. జాషువానికి నా నిండు వందనాలు తెలియజేస్తున్నా. అన్న, ప్రతిరోజు నీ వాక్యం, నీ మెసేజ్, నీ సాక్ష్యములు అన్నీ వింటూ ఉంటాను. నాకు ఎంతో సంతోషకరంగా అనిపిస్తూ ఉంటుంది. లేకపోయినా కానీ ఉన్న దానిలో సర్దుకుపోయే మనస్తత్వం మాది. దేవుడే హెచ్చిస్తాడని నేను ఎప్పుడు దేవుని మీదే ఆధారపడతా. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎన్నో శ్రమల గుండా ప్రయాణం చేశాను నేను. అన్నీ దేవుడే నాకు ఇస్తాడని నేను ఆశిస్తూ ఉంటాను. ఎన్నో ఎన్నో మరణ పడకల నుంచి నన్ను రక్షించాడు మా యేసయ్య, గొప్ప దేవుడు. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.